Punganur పట్టణంలోని కట్టకిందపాల్యంలో వెలిసి ఉండు పెద్దరామస్వామి ఆలయాన్ని బీసీవై పార్టీ వ్యవస్థాపకులు బోడే రామచంద్ర యాదవ్ సందర్శించారు. ఈ సందర్భంగా హనుమాన్ సేవా సంఘం సభ్యులు, స్థానికులు ఆలయం ఎదుట మండపం నిర్మించాలని కోరారు. వెంటనే స్పందించి మండపం నిర్మాణానికి ఆయన హామీ ఇచ్చారు. మూడు రోజుల్లో పనులు ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. స్థానికులు ఆయనకు అభినందనలు తెలిపారు.
కట్టకిందపాలెం అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాకు సొంతమే తప్ప రాజకీయ అంశమో ఇంకోటో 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 అయితే మాత్రం కాదు. నేను మామూలుగా అందరినీ కలవాలనే ఉద్దేశంతో వచ్చాను తప్ప ఇక్కడ ఏదో మీటింగ్ ఇంకోటో అయితే కాదు. గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు వినాయక చవితి సందర్భంగా ఆ రోజు చెప్పడం జరిగింది, ఈసారి వినాయక చవితి ఉత్సవానికి సంబంధించి ఇక్కడ షెడ్ వేసే కార్యక్రమం చేద్దామని, అది రెండు మూడు రోజుల్లో మొదలుపెట్టి ఒక వారం పది రోజుల్లోపు ఆ కార్యక్రమం పూర్తయ్యే విధంగా చేద్దామని చెప్పి తెలియజేస్తూ, ఈసారి వినాయక చవితి ఉత్సవాలు ఇక్కడ కట్టకిందపాలెంలో ఘనంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా అన్న చెప్పిన కార్యక్రమానికి సంబంధించి కూడా నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి అందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you, thank you.